పిల్లలు ఏం చూస్తున్నారో, వేటిని అనుసరిస్తున్నారో ఎప్పటికప్పుడు పర్యవేక్షించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని మానసిక నిపుణులు సూచిస్తున్నారు. చిన్న పిల్లల్లో నేర ప్రవృత్తికి ఇప్పుడు అందుబాటులో ఉన్న అన్ని మార్గాలు అవకాశం కల్పిస్తున్నాయని ఇందుకు హైదరాబాద్ ఘటనే తాజా ఉదాహరణ అని గుర్తు చేస్తున్నారు. హింసా ప్రవృత్తితో కూడిన కంటెంట్పై ప్రస్తుతం ఆకర్షణ అనేది ఎక్కువగా ఉంటోందన్నది గ్రహించాలంటున్నారు. ఈ విషయంలో జర జాగ్రత్తగా ఉండాలంటున్న మానసిక వైద్యులు పూజిత జోస్యులతో ETV ముఖాముఖి.
ఇటీవల హైదరాబాద్లో మైనర్ బాలుడు 10 ఏళ్ల బాలికను హత్య చేసిన ఘటన కలకలం రేపుతుంది. సైకాలజిస్ట్ డాక్టర్ పూజిత ఉన్నారు. ఆమె మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు ఇంటర్నెట్లో ఎక్కువ గడుపుతున్నారు. దాని ద్వారా ఏం నేర్చుకుంటున్నారు?
పర్టిక్యులర్ కేసులో మనం తీసుకున్నట్లయితే ఆ అబ్బాయి ఒక లెటర్ రాయడము, ప్లాన్ ఆఫ్ యాక్షన్ POA అనేది క్లియర్గా రాయటము, దాన్ని బట్టి ఆ అబ్బాయి ఆ స్కెచ్ ద్వారా దాన్ని ఫాలో అయ్యి ఆ అమ్మాయిని చంపడం చాలా కిరాతకం. It is high time మనం అందరం నిద్ర లేవాలి. ఎందుకంటే మనం అందరం నిద్రపోతున్నాం అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి క్రైమ్స్ వచ్చినప్పుడు మాట్లాడుకుంటాం, మళ్ళీ మళ్ళీ మర్చిపోతూ ఉంటాం. సో ఇలా కాదు. సో ఇక్కడ రకరకాల పర్స్పెక్టివ్స్ అంటే దృక్పథాల్లో ఈ సమస్యను చూడొచ్చు. పిల్లలు ఏంటంటే మీరు ఏం చెప్పారో అది వినకుండా ఏం చేస్తారంటే మీ బిహేవియర్ ఎలా ఉంటుందో, మీరు ఎలా మాట్లాడతారో వాటిని మిర్రర్ చేయడానికి ప్రయత్నిస్తారు. First of all mother father మధ్యలో ఏమైనా ఫ్రిక్షన్ ఉందా అంటే ఇంట్లోని ఫాదర్ వచ్చి వైఫ్ని కొట్టడము, తిట్టడము, ఇలాంటి నెగిటివిటీకి పిల్లలు ఎక్స్పోజ్ అవడము, ఇలాంటి వాటి వల్ల వాళ్ళకి విపరీతమైన లైక్ మానసికంగా కృంగిపోతూ ఉంటారు. నైబర్హుడ్ అంటే పరిసరాల్లోని వాళ్ళకి ఎలాంటి ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నాయి చూడండి, అన్న అన్న అంటూ కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమైనా వీళ్ళకి ఫోన్లలో కానీ ఎందులో కానీ వెబ్సైట్స్ ఇప్పుడు రకరకాల ఇప్పుడు మనం డాక్యుమెంటరీస్ కానీ కిల్లర్ క్రైమ్స్ కానీ ఇలాంటి వాటికి పిల్లలు చిన్న చిన్న ఏజ్లోనే ఎక్స్పోజ్ అవ్వడం ఒకటి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ మానసిక పరిస్థితి ప్రాబ్లమ్స్తో పుడతారు, సైకలాజికల్ ఇష్యూస్ అంటే DNA ద్వారా వచ్చేది. అది కొన్ని కొన్ని కేసెస్లో హెరిడిటరీగా, కొన్ని కేసెస్లో నర్చర్ అంటాం. నర్చర్ అంటే వాళ్ళు పెరుగుదలలో తల్లి గర్భంలో ఉండేటప్పుడే ప్రీనేటల్ డెవలప్మెంట్ అంటాం. ప్రీనేటల్ డెవలప్మెంట్లో అంటే ఆవిడ కడుపులో ఉన్నప్పుడే ఆవిడ పరిసరాలు ఎలా ఉన్నాయి వాటి బట్టి కూడా పిల్లల తాలూకా మానసిక స్థితి అనేది చాలా వరకు డిపెండ్ అవుతుంది. కండిషనింగ్ అంటే పుట్టిన దగ్గర నుంచి ఆ అబ్బాయికి ఎలాంటి పరిస్థితుల్లో పెరిగాడు, post traumatic stress disorder. So ఈ PTSD ఏంటంటే పిల్లలు చిన్నప్పటి నుంచి విపరీతమైన ట్రామా, చైల్డ్హుడ్ ట్రామా. సో వాళ్ళని కొట్టడం కానీ, తిట్టడం కానీ, అవమానించడం కానీ, లేదా చూడండి వాళ్ళ పక్కనున్న పిల్లలు బాగా చదవడము, దానివల్ల టీచర్స్ వీళ్ళని టార్గెట్ చేయడము, వీళ్ళని ఎప్పుడూ తిట్టడము, మిగతా వాళ్ళని మంచిగా చూసుకోవడము, లాస్ట్ బెంచ్లో కూర్చోవడము, ఇలాంటివైనా అవ్వచ్చు, లేదా కంపేర్ చేసుకోవడము. సో ఇప్పుడు చాలాసార్లు ఏంటంటే కోపం అనేది క్షణికావేశం విపరీతంగా డెవలప్ అవుతుంది పిల్లల్లో కానీ, మనం మామూలుగా మనుషులు మనలాంటి వాళ్ళలో కానీ డెవలప్ అవుతుంది. ఎందుకు డెవలప్ అవుతుంది? ఆ ఇండిఫరెన్సెస్ క్లియర్గా కనబడతాయి చదువులో కానీ డబ్బులో కానీ ఏదైనా విషయంలో కనిపించినప్పుడు వీళ్ళకన్నా బెటర్ ఉన్న వాళ్ళ ఉన్నప్పుడు నేను వాళ్ళ లెవెల్ రీచ్ అవ్వాలి అంటే ఏం చేయాలి? కష్టపడాలి, లేదా నేను ఇలాంటి అడ్డదారుల్లో వెళ్ళాలి.
నోట్లో పిల్లలకి తినిపించడానికి వాడు తినేస్తాడని చెప్పి ఫోన్ ఇచ్చేస్తూ ఉంటారు. సో ఫోన్ చూడడం తప్పు కాదు, ఏది చూడడం తప్పు కాదు, కానీ ఏ కైండ్ ఆఫ్ కాంటెంట్ చూస్తున్నారు. ఇప్పుడు మనకి ఆప్షన్ ఉంటుంది పేరెంటల్ లాక్ అని చెప్పి, కొన్ని వెబ్సైట్స్ ఓపెన్ అవ్వవు చైల్డ్ లాక్లో, అవి పెట్టుకోవాలి, అవి చక్కగా పెట్టుకోవాలి. పేరెంటల్ లాక్ అనేది పెట్టుకోవాలి, మీ పిల్లలు ఏం చూస్తున్నారు అనేది. అదొకటి. అడల్ట్ మూవీస్ అని ఇచ్చిన వాటికి చిన్న చిన్న పిల్లల్ని పట్టుకెళ్ళడం ఏంటండి అక్కడ, అంటే అందులో పొడి చేసుకోవడము, చంపేసుకోవడము, ఈ వైలెన్స్ అంతా ఉంటుంది. అది వాళ్ళు క్లియర్ కట్గా చూస్తారు. బట్ క్రైమ్ ఎక్కువ ఉన్న మూవీస్, అది అన్ని చాలా మూవీస్లో క్రైమ్ విపరీతంగా చూపిస్తున్నారు. అలాంటి క్రైమ్ మూవీస్కి పిల్లల్ని తీసుకువెళ్ళకండి.
కొన్ని వెబ్సైట్స్ ఉంటూ ఉంటాయి. ఆ వెబ్సైట్ని వీళ్ళు ఓపెన్ చేస్తారు, చూస్తూ ఉంటారు. అసలు అటువంటి వెబ్సైట్ని ఏం చేయాలంటారు? వాటి ద్వారా ఈ పిల్లలు చెడుదారి పట్టే అవకాశం ఉంది. హైదరాబాద్ ఘటన ఉదాహరణ.
ఇప్పుడు ఆ వెబ్సైట్స్ని మనం ఏం చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు పాన్ వెబ్సైట్స్ అనాలా, ఇంకా డార్క్ వెబ్ అనాలా, ఇలాంటి కొన్ని వెబ్సైట్స్ న్యాచురల్గా మీరు ఏదైనా వర్క్ చేసుకుంటున్న ఇంటర్నెట్లో న్యాచురల్గా పాపప్స్ వచ్చేస్తూ ఉంటాయి, యాడ్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే బిలో 18 years పిల్లలకి రూమ్లో ఎక్కువసేపు కూర్చొని టీవీ, ఇంటర్నెట్ యాక్సెస్ ఉన్న వాటితో, డివైజెస్తో ఆడుకుంటున్నప్పుడు లేదా చూస్తున్నప్పుడు ఒకసారి చెక్, have a check, అదొకటి. రెండోది వీళ్ళ ఈ ఫ్రెండ్స్ గ్రూప్ అనేది చెక్ ఉండాలండి. ఎస్పెషలీ బిలో 18 వాళ్ళకి ఎలాంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, సో ఆ ఫ్రెండ్స్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ 100% ఉంటుంది. ఆ ఫ్రెండ్స్కి ఏమైనా అన్నలు ఎవరైనా ఉన్నారా లేదా ఇంకా సో అండ్ సో మనకు తెలీదు. సో వాళ్ళు ఏమైనా సబ్స్టెన్స్ అబ్యూస్ చేస్తున్నారా అంటే ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ ఇలాంటివి కూడా చిన్న చిన్న పిల్లలకి అలవాటు చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో ఫ్రెండ్స్ గ్రూప్ అనేది కూడా బిలో 18 అనేది చాలా చాలా జాగ్రత్తగా చూస్తాం. మరీ లూజ్ పేరెంటింగ్ కాకుండా, అంటే మొత్తం అంతా వదిలేసి అట్లా కాకుండా, మరీ సూపర్ స్ట్రిక్ట్ పేరెంటింగ్ కాకుండా కొంచెం వాళ్ళు మాట్లాడి, అంటే వాళ్ళు ఏమైనా మనసులో ఉన్న చెప్పుకోగలిగే స్పేస్ ఒకటి మీరు క్రియేట్ చేయగలిగితే, ఇంట్లో అలాంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయగలిగితే డెఫినెట్లీ మీతో వచ్చి వాళ్ళు షేర్ చేసుకుంటారు.
ఇది డాక్టర్ పూజిత అభిప్రాయం. కెమెరా పర్సన్ ఎన్ సురేష్ ముత్యంతో ఉషారాణి, ETV news, Visakhapatnam.